అక్కడికి మన అందరం ధన్యవాదాలు చెప్పి చెప్తూ ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలుంది ఇంకా తర్వాత ఇంకా తర్వాత ఇంకా పెద్ద స్థాయిలోకి అక్క వెళ్ళిపోవాలని చెప్పేసి మనందరం కూడా కోరుకుంటూ మీ అందరి తరఫున మన అక్కని చాలవతో ఘనంగా సభ సెక్రటరీ అనిత రామచంద్రన్ గారు మా డైరెక్టర్ శైలయ్య గారు అందరం కూడా ఒక త్రీ విజయబుల్ స్కూల్స్ ను మేము సందర్శించడం జరిగింది రెండు విజువల్లీ ఛాలెంజ్డ్ బ్లైండ్ స్కూల్స్ అదేవిధంగా ఇక్కడ డెఫ్ అండ్ స్కూల్ కూడా రావడం జరిగింది ముఖ్యంగా వాళ్ళ యొక్క అవసరాలను వాళ్ళ ద్వారా వింటూ ఇప్పుడు మనకు చలికాలం పెద్ద ఎత్తున వస్తుంది చలి కూడా విపరీతంగా పెరిగింది ఏదో పార్టీలో ఏదో ఒక భాగంలో గా ఉన్నారు కాబట్టి వాళ్లకు అనారోగ్యం కూడా వచ్చే పరిస్థితి ఎక్కువ ఉంటుంది సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని మన డిజేబుల్ స్కూల్స్లలో దుప్పట్ల పంపిణీ ఒక్కొక్కటి మూడు రెండు అట్లా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది వాళ్ళు ఈ సందర్భంగా కొన్ని అంటే వాళ్ళ కోరికలు కూడా చెప్పేది ఇక్కడ డెఫండంలో మనకు టెన్త్ క్లాస్ వరకే ఉంది ఖచ్చితంగా ఇంటర్ చేయాల్సిన అవసరం టెన్త్ తర్వాత ఇక్కడ స్కూల్ లేదు కాబట్టి డెఫండమ్ పిల్లలకు కూడా ఇంటర్ గా ఈ యొక్క స్కూల్ ను మార్చడం జరుగుతుంది రాబోయే కాలంలో అదేవిధంగా పెన్షన్ కూడా కొంత డిజేబుల్ లో నడవలేని పరిస్థితి వాళ్ళు కానీ లేదా పూర్తిగా చూడలేనటువంటి వాళ్ళు వాళ్లకు పోయి పెన్షన్ తీసుకోవాలంటే కూడా కష్టంగా ఉంది సో వాళ్ళు మాకు బ్యాంక్ అకౌంట్లలో కూడా డైరెక్ట్ గా వేయండి అని కూడా చెప్పడం జరిగింది దీని పట్ల కూడా మేము సానుకూలంగా ఉన్నాం వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి మా శాఖ మరి సెల్ప్ డిపార్ట్మెంట్ నుంచి కూడా డిస్కస్ చేసుకుని తొందరలోనే వేయడం జరుగుతుంది ముఖ్యంగా వాళ్ళ సంక్షేమం రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా పెద్ద ఎత్తున ఈ డిజేబుల్ పర్సన్స్ ఉన్నారు ముఖ్యంగా వాళ్ళకి ఒప్పుకున్న ప్రకారం రాబోయే తొందరలోనే పెన్షన్స్ కూడా మేము ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది వాళ్ళ సంక్షేమం కోసం ఇప్పటికే నాలుగు పర్సెంట్ ఫోర్ పర్సెంట్ తో మరి నేను ఇప్పుడు ఒక మూడు స్కూళ్లలోకి వెళ్ళిన దాంట్లో రెండు స్కూల్స్ లో విజువల్ విజువల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో బ్లైండ్ లో దాంట్లో పదమూడు మంది వరకు పదమూడు పదహారు మంది వరకు వివిధ ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు మొన్న మనం పెట్టినటువంటి డిఎస్సి గాని గ్రూప్ ఫోర్ గాని ఇప్పుడు ఇప్పుడు నిర్వహించేటువంటి కానీ ఇంకా రైల్వే దాంట్లో కానీ సో అదొక స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీ అంటే మనము డిజేబుల్ అంటాం కానీ ఏదో ఒక దాంట్లో వాళ్ళు ఏబులే కాబట్టి ఏదో ఒక దాంట్లో వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంది సో వాళ్ళకి అలాంటి ఆత్మస్థైర్యాన్ని నింపడం జరిగింది ఈ రోజు చాలా సంతోషం అనిపించింది వాళ్ళలో ఉన్నటువంటి ఎఫిసియన్సీ అదేవిధంగా పట్టుదల వాళ్ళను వివిధ శాఖలలో ఉద్యోగులుగా రావడానికి కారణమే అందుకనే ఆత్మస్థైర్యం కోల్పోవద్దు ఆత్మవిశ్వాసంతో ముందుకు రండి ఇవాళ ఒక అవయం పని చేయకుండా ఇంకా నాలుగు ఉంటాయి లేదా ఇంకొకటి పని చేయకుండా ఇంకొకటి చేస్తాయి ఎట్లా వీలైతే అట్లా మీరు మీ ముందంజలోకి వచ్చి మనల్ని తిరస్కరించేటువంటి సమాజం మనల్ని కొన్ని కుటుంబాలు కూడా మా పొద్దు అని వదిలేసుకునేటువంటి కుటుంబాలే మనల్ని స్వీకరించేలాగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ పిల్లలకు యువతకు మేము బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజు వన్ ఇయర్ అయిన సందర్భంగా కూడా మేము ఆ పిల్లలతో అదే విధంగా ఈ డిజేబుల్ కుటుంబ సభ్యులతో గడపడం నాకు చాలా సంతోషాన్ని సిబ్బంది కొరత ఉంది కొన్ని కొన్ని చోట్ల టోటల్ గా ఇవన్నీ కూడా మానిటరింగ్ చేసి మా సెక్రటరీ గారు చెప్తున్నారు ఇవన్నీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో తొందరగా అవన్నీ సాల్వ్ చేస్తాం ఇప్పటికే ఉద్యోగాల కోసం కూడా వాళ్ళకో జాబ్ పోర్టల్ పెట్టడం జరిగింది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంటే చేస్తుంది సంక్షేమంలో ఫైవ్ పర్సెంట్ ఇట్లాంటి అదే విధంగా మీరు నిన్న ఉన్నా చూసిన ట్రాన్స్జెండర్స్ జెండర్స్ కూడా ప్రత్యేకంగా హోంగార్డ్స్ ఉద్యోగం లేదా చెక్ పోస్టుల దగ్గర కూడా అట్లా కూడా ఇస్తున్నాం వీళ్ళలో ఏదో ఒక రంగంలో ఖచ్చితంగా వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్లకు సంపూర్ణంగా వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించేందుకు మేము ప్రత్యేకంగా దృష్టి పెడతాం వాళ్ళందరూ కూడా ఇంక్లూజన్ అయ్యే విధంగా ఈ సొసైటీలో వాళ్ళు అగ్రభాగాన్ని ఉండే విధంగా మేము కృషి చేస్తాం अवनो जरग मक्सार आका पतक छकालो सालिंगिंग पिन ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి